First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, కమెంట్ బాక్స్‌లో ఒక ధర్మ సందేహం చూశాను. మిమ్మల్ని అడుగుతాను, నన్ను ఎలా కడిగి పడేస్తారని నాకు డౌట్ వస్తుంది. ఇల్లు తుడిచి స్నానం చేయాలా? స్నానం చేసి ఇల్లు తుడవాలా? అన్నది ఒక క్వశ్చన్.
అమ్మా, ఇల్లు తుడుస్తున్నారు అందరూ వాళ్ళంతటా వాళ్ళు, పనివాళ్ళు లేకుండా.
తుడవట్లేదు అనుకోండి, కొన్ని ఇళ్లలో తుడుస్తున్నారు కదా.
మరి ఇంకా అంటే ఇక్కడ ఎక్కడ వరకు వస్తుందో నేను చెప్తా. పనివాళ్ళు లేకుండా వీళ్ళే ఇల్లు తుడుస్తున్నారు అన్నది మొదటి మాట. ఒకవేళ పనివాళ్ళు ఉన్నా చాలామంది ఇప్పటికి కూడా చాలామంది దేవుడి గది అవి వాళ్ళే చిమ్ముకుంటారు. వంటగది, వంటగది కాకపోయినా దేవుడి గది వరకు వాళ్ళే శుభ్రం చేసుకుంటారు.
అవును. ఎస్.
వంటగది కూడా మేము దేవుడికి నైవేద్యం పెడతాం గనక మేమే శుభ్రం చేసుకుంటాం, పనివాళ్ళు రావడం దేనికని చేసుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళ
అంటే మనం వెలిగించాం కదమ్మా, అసలు స్టవ్ కూడా ఆన్ చేయం కదా తుడబందే.
ఎందుకు ఆన్ చేయరమ్మా? కాఫీలు టీలు తాగు కదా చేసుకుంటాం పనులన్నీ. వంటకైతే చెయ్యం కానీ కాఫీకి పెట్టుకుంటాంగా, పెట్టుకోరా?
అంటే
కాఫీ కూడా వాళ్ళు ఇల్లు తుడవకుండా స్నానం చేయకుండా కాఫీ తాగని వాళ్ళు ఉన్నారా?
మేమైతే ఉన్నామమ్మ. మా అత్తగారు ఒప్పుకోరు అసలు. కొన్ని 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 కొంత జాతి ఉంది ఇంకా.
అదే అంటున్నాను, ఉన్నారు అంటే కాఫీ కూడా తాగరా? కాఫీ స్నానం చేయకుండా?
ఆహా, స్నానం కాదమ్మా, ఇల్లు తుడవడం విషయం.
ఇల్లు అది అంటే ఇప్పుడు ఏమైంది, అర్థం ఏమైంది ఇప్పుడు చెప్పండి. అందుకే నేను అడిగింది ఏమైంది? కాఫీ స్నానం చేశాక కాదు, ముందరే తాగుతారు కదా, తాగే స్నానం చేస్తారు కదా.
ముందు.
అంటే ఇల్లు చిమ్ముకున్నాక స్నానం చేస్తున్నారు, తప్పేం లేదు. ఎందుకంటే మనమే ఇల్లంతా చిమ్ముకోవాల్సి వచ్చినా, వంటిల్లు పెద్దదిగా ఉండి బాగా దుమ్ము పొట్టి నిన్నటి రోజున ఏదో చాలా పనులయ్యి ఎక్కువసేపు, మామూలుగా అయితే 5 నిమిషాల్లో అయిపోతుంది, కానీ కొంచెం ఎక్కువగా ఉంటే అన్నీ చేస్తే ఎక్కువసేపే పడుతుంది. అట్లా చేసుకుంటే చెమట పడుతుంది కదా, అందుకని తర్వాత స్నానం చేయొచ్చు అని అనుకుంటారు.
అది అసలు కాన్సెప్ట్ అది.
అది అంతకన్నా ఇంకేం లేదు. కాకపోతే దేవుడి గది మాత్రం స్నానం చేశాకే చిమ్ముతారు.
అసలు అది మనం ఇంకా బ్లడ్ లో అది ఫిక్స్ అయిపోయింది.
లేదు, లోపలికి వెళ్ళం కదమ్మా, దేవుడి గదిలోకి వెళ్ళాం. వెళ్ళము అంటే పొద్దున్న లేచాక వెళ్ళాం.
అవును.
సాయంకాలం అయితే స్నానం చేయకపోయినా పొద్దున్న స్నానం చేసి ఉంటాం గనక వెళ్ళి పెడతాము.
మొహం కాలు చేతులు కడుక్కొని అట్లీస్ట్.
లేదు దేవుడి దగ్గర ఉన్న కుంకుమ భరణ కావాలో ప్రసాదం తీసుకోవాలో అంటే మరీ 1-2 పనులు చేసిన బట్టలు కాకపోతే పెడతాం, అంతే కదా, వెళ్ళి తెచ్చుకుంటాం.
అంతే.
కనుక ఇక్కడ అర్థమైపోయింది. మిగిలినటువంటి చోట కూడా ఇల్లంతా స్నానం చేసి తుడవాలంటే ఎక్కడ కుదురుతుందమ్మా? అప్పటికి ఎప్పుడవుతుంది? 8కో 9కో అవుతుంది. పిల్లలందరు లేవాలి, ఇంట్లో వాళ్ళందరు లేవాలి, అప్పుడు కదా, అంతే కదా.
అంతేగా.
ఇది ఇలాంటివన్నీను ఎక్కడో ఏదో ఎవరో చెప్పడం.
పూర్వం పద్ధతి ఏం కాదు అయితే. పూర్వంలో పెద్దవాళ్ళు కంపల్సరీ అనేవారు కదమ్మా, స్నానం చేసే అసలు పడక గది నుంచి బయటికి రావాలి, ముఖ్యంగా పిల్లలు పుట్టని వాళ్ళు, ఆడవాళ్ళు.
కాదమ్మా, ఎట్లా పూర్వకాలం స్నానం చేసి పడగదిలోంచి ఎట్లా వస్తారు? పూర్వకాలం స్నానాల గదులు పడగదుల్లో ఉండేవా?
ఓ
అటాచ్డ్ బాత్రూమ్స్ లేవు కదా.
<chuckles> <chuckles> లేవు.
లేవు కదా!
హ్మ్.
బయటకు వచ్చాకే కదా!
హ్మ్.
ఆఖరికి మనం లఘుశంక తీర్చుకోవాలన్నా పడగదిలోంచి బయటకు వచ్చి బయటికి వెళ్ళాల్సిందే కదా!
హ్మ్. హ్మ్.
ఏం మాట్లాడుతున్నారమ్మా? ఈ అసలు మనకి దేన్ని దేనికి కనెక్ట్ చేయాలో తెలియకుండా మాట్లాడడం వల్ల వస్తుంది.
హ్మ్.
పడగదిలోంచి బయటకు వచ్చిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేస్తారు.
హ్మ్.
అంతేగాని పడగదిలో స్నానం ఎక్కడ చేస్తారు? అటాచ్డ్ బాత్రూమ్స్ ఎక్కడున్నాయి? ఇప్పటికీ చాలా పల్లెటూళ్ళల్లో అటాచ్డ్ బాత్రూమ్స్ లేవు.
అవును.
ఇప్పటికీ ఈ మహానగరంలో కూడా పాతకాలపు ఇళ్ళు ఏమైనా ఉన్నట్టయితే వాటికి టాయిలెట్స్, బాత్రూమ్స్ బయటే ఉన్నాయి.
హ్మ్. బయటే ఉన్నాయి.
మరి అట్లాంటప్పుడు పడగదిలోంచి స్నానం చేసి బయటకు ఎట్లా వస్తారు?
ఎక్కడ పుట్టిందమ్మా మరిది?
ఇది ఎక్కడ పుట్టింది అని అడక్కండి.
ఆ! <chuckles>
ఎక్కడైనా ఏదైనా పుట్టచ్చు.
YouTube జనరేషన్‌లో.
వినేవాళ్ళుంటే చెప్పేవాడు ఏదైనా చెప్తున్నాడమ్మా.
అది. హ్మ్.
నేను చెప్పేది సెన్సిబులా లేదా అని ఆలోచించుకోవటం లేదు.
హ్మ్.
చెప్పేవాడు సరిగ్గా చెప్తున్నాడా లేదని వినేవాళ్ళు ఆలోచించుకోవటం లేదు. స్నానం పడగ్గదిలో స్నానాల గది అటాచ్డ్ లేనప్పుడు స్నానం చేసి బయటికి ఎట్లా వస్తారు?
హ్మ్.
వంటింట్లో కూడా రాకూడదు అని ఎక్కడా లేదమ్మా.
హ్మ్.
వంట చేయకూడదు అంటే పూర్వం పొయ్యి గట్టు వేరే ఉండేది. చిన్న మామూలే నేల మీదే ఉన్న పొయ్యి, ఆ పొయ్యి కొంచెం ఇది ఇలా ఎత్తుగా ఉండి దాని మీద పొయ్యి ఉండే ఆ ప్రాంతానికి వెళ్ళరు, మిగిలినంతా తిరుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిరగకుండా ఎట్లా కుదురుతుంది?
హ్మ్.
రాత్రి తిని పెట్టిన అంటగిన్నెలు ఎంగిలి గిన్నెలు బయట వెయ్యాలి అంటే స్నానం చేశాక ఎంగిలి పళ్ళాలు ముట్టుకోరు కదా.
మరి.
కొంచెం ఎవరికి వాళ్ళు ఎవరో చెప్పారని కాదు, మన అనుకూలం, మన సౌకర్యం, మన మనసు చెప్పింది, వీటన్నిటిని కూడా చేసుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ చేశాక స్నానం చెయ్యండి.
హ్మ్.
లేదు నాకు స్నానం చేస్తే గాని వంటిల్లు చిమ్మటానికి వీలు లేదు అని ఎవరికైనా మనసులో ఉంటే ముందు రోజు రాత్రి అన్నీ బయట పెట్టేసుకోండి.
మరి.
ఎవరికి వాళ్ళు వాళ్ళకున్న సౌకర్యాన్ని బట్టి, వాళ్ళకున్నటువంటి వీలుని బట్టి ఏర్పాట్లు చేసుకోవాలి.
హ్మ్.
ఎవరో ఏదో చెప్పారని ఎట్లా కుదురుతుంది? వాళ్ళు ఎవరో ఆగ్నేయంలో ఇల్లు ఇది పెట్టుకోవాలి, స్టవ్ పెట్టుకోవాలని చెప్పారట.
హ్మ్.
అమ్మ ఫ్లాట్లో ఆగ్నేయంలో వాళ్ళకి సింహద్వారం ఉంది. ఆయన క్లోజ్ చేసి బాత్రూమ్ క్లోజ్ చేసి బాత్రూమ్ తలుపు తెరిపించి బాత్రూమ్ని ఫ్లాట్ చేసి అట్నుంచి ఎంట్రన్స్ పెట్టుకున్నాడు ఫ్లాట్లో. ఇట్లాంటివి వెర్రి పనులు చెయ్యడం కన్నా సౌకర్యం చూసుకోండి. ఎందుకు చెప్తారు అంటే సాధారణంగా చీపురుతో ఇల్లు చిమ్ముతాం, చెత్త తీస్తాం గనక చీపురు ముట్టుకుంటే చేయగడుక్కోమంటారు.
హ్మ్. హ్మ్.
చేయగడుక్కోమంటే స్నానం చేయమనా?
మరి.
కాదు కదా.
<chuckles>
పైగా చీపురుకి ఇంకో పేరుంది, శ్రీ మహాలక్ష్మి అంటారు.
హ్మ్. అవునమ్మా.
చీపుర్ని కాలుతో తన్నకూడదు, ఎడం చేత్తో తీయకూడదు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
హ్మ్.
మరి అంత శ్రీ మహాలక్ష్మిలాగా చేసేటటువంటి చీపుర్ని ముట్టుకుంటే పనికిరాదని ఎలా అంటాం?
హ్మ్. అదే కదా ప్రశ్న, అదే కదా. శ్రీ మహాలక్ష్మిని స్నానం చేయకుండా ఎలా ముట్టుకుంటావు?
అదే.
రాత్రి wife and husband private time తర్వాత స్నానం చేయకుండా వచ్చి ఎలా ముట్టుకుంటావు? అక్కడే కదా క్వశ్చన్ వస్తుందమ్మా.
అదా ప్రశ్న. అట్లా ఏం లేదు. మరి చిన్నపిల్లలు దేవుడితో సమానం. పిల్లలు ఏడిస్తే ఎత్తుకోవడం మానేస్తున్నారా?
<chuckles> మరే.
ఏమ్మా? అసలు ఎక్కడా కూడా చెప్పినటువంటి దాన్ని ఎక్కడికి ఆపాలి, ఎక్కడ తీసుకోవాలి అనేటటువంటి దాన్ని లేకుండా అయిపోయింది. హాయిగా సౌకర్యాన్ని బట్టి, మీకున్న వీలు బట్టి చక్కగా స్నానం చేసైనా ఇల్లు చిమ్ముకోండి. ఇల్లు చిమ్ముకున్నాక చెమట పడుతుంది, మళ్ళీ కాళ్ళు చేతులు మొహాలు అన్నీ చచ్చినట్టు బాగా కడుక్కోండి.
అవును. మరి దేవుడి గదిలో దీపం వెలిగించాలంటే మరి అప్పుడు శుభ్రంగా ఉండాల్సిందే కదమ్మా.
శుభ్రంగా ఉండాలి కదా, ఇది చెయ్యండి. లేదంటే హాయిగా అన్నీ చేసుకుని స్నానం చేయండి, తప్పులేదు.
అది. యెస్.
ఇంకో సంగతి చెప్తాను, ఇంతకుముందు కూడా చెప్పాను మన దగ్గరే. భార్యాభర్తలు మీరన్నారే ప్రైవేట్ టైం అయిన తర్వాత ఆడవాళ్ళు స్నానం చేయాల్సిన పని లేదు,
లేదు.
మగవాళ్ళు చేసి తీరాలి. శాస్త్రం చెప్పిన మాట చెప్తున్నా.
దాన్ని రివర్స్ ఆడవాళ్ళకి అంటించేశారు.
అంటించేశారు అంతే. మెత్తని వాళ్ళని చూస్తే మొత్త బుద్ధి అయిందని అందులో ఈ ప్రశ్నలు అడిగేది ఆడవాళ్లే కదా, మగాళ్ళు ఎవరిని అడిగారా?
<chuckles> మరే. అడగలే.
లేదు. ఇలాంటి పిచ్చి ప్రశ్నలు అడిగేది ఆడప్పలే గనక వీళ్ళకే అన్ని అంటిస్తారు. జాగ్రత్తగా ఉండండి, పిచ్చి ప్రశ్నలు అడగకండి, చక్కగా ఉండండి, హాయిగా ఉండండి.
అమ్మ మన పురాణాల స్టోరీలే ఒక్కొక్కటి మహా బాగా చెప్పారు. ఇప్పుడు పోలీస్ కథ మీరు మహా అద్భుతంగా చెప్పారు. అందులో కూడా ఏముందమ్మా, భావనే కదా.
అంతే.
ఏది లేకపోయినా ఎంత ప్రేమగా చేసిందన్నదే ముఖ్యం. ఏ పనిలో అయినా అదే కదా.
అంతే. అంతే కదా.
అదొక్కటి గుర్తుంచుకున్నా చాలు కదమ్మా ఈ పిచ్చి ప్రశ్నల బదులు.
అయితే అన్ని మన అవకాశాలు ఉన్నప్పుడు కూడా ప్రేమ ఉందిలే అని చెప్పి నిర్లక్ష్యం చేయకూడదు. అవకాశం లేనప్పుడు అయ్యో నాకు ఇవతల అవకాశం లేదు గనక, ఆ మనసు ఆగలేదు గనక ఇట్లా చేస్తున్నానని చెయ్యాలి తప్ప వీలున్నప్పుడు ఎందుకు చేస్తాను చెయ్యం. వీలు
నమ్మకం మూఢనమ్మకం కాకూడదు, మూఢనమ్మకం నమ్మకం కాకూడదు.
అంతే, అంతేనమ్మా.
There is a thin line we have to understand.
చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రతి దానికి కూడా. మన సనాతన ధర్మంలో మన వాళ్ళు చేసింది ఏమిటంటే ఒక ఆదర్శప్రాయమైనటువంటి వాతావరణానికి సరిపోయిన రూల్స్ ఇచ్చారు. అన్నీ బాగుంటే ఇలా పాటించండి, తేడా వస్తే కన్సెషన్స్ ఉన్నాయి, అన్నింటికీ ఉన్నాయి.
ఉన్నాయి, అన్నిటికీ ఉన్నాయి.
అందుచేత పిచ్చి పిచ్చి బుర్రలు చెడగొట్టుకోకండి, జాగ్రత్తగా.
<chuckles>
అన్నిటికీ నేను ఒకటే చెప్తాను, శాస్త్రం కూడా ఏం చెప్పిందో తెలుసా? శాస్త్రం వివరించి చెప్పలేని సందర్భంలో ఇంట్లో ఉన్న అందరికన్నా ముసలి ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ సందర్భంలో ఏం చేయాలని అడిగి ఆవిడ ఏం చెప్తా చేయండి అని చెప్పింది.
ఎస్.
ఎందుకంటే అనుభవం. కొన్ని సందర్భాల్లో శాస్త్రం అన్ని సిచ్యుయేషన్స్ని చెప్పలేకపోవచ్చు, అట్లాంటప్పుడు అనుభవం చెప్తుంది.
అనుభవం చెప్తది.
అందువల్ల ఇంట్లో మీ అమ్మ కానీ, మీ అత్తగారు కానీ, మీ నాయనమ్మ కానీ, మీ అమ్మమ్మ కానీ వాళ్ళని అడిగి వాళ్ళు చెప్పినట్టు చేయండి, జీవితంలో బాగుపడతారు.
సూపర్ అమ్మా. On this note thank you so much.